ఈరోజు నల్లగొండ జిల్లా KATTANGUR మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి TLM Mela అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా పిల్లలకు సృజనాత్మకతకు సంబంధించి వాళ్ళ యొక్క తెలివికి సంబంధించినటువంటి కొన్ని ప్రాజెక్ట్ వర్క్స్ అయితే ఇక్కడ చేశారు. వాటిని అడిగి తెలుసుకుందాం. చిన్న, ఏం పేరు నీ పేరు?
My name is Vinesh.
Which class?
Fourth.
Okay, which school?
KPKRM MPP.
Function, tell me.
గడప, గాలం, గిలక, గీత, గుడి.
కీటకం, కుండ, కూజ, కృషి, కెరటం.
నమస్తే అండి. My name is B Nagamani. I am working at MPPS KPKRM IT Pamula village. ఇవి TLM, ఇవి గుణింత పదాల గురించి, గుణింత పదాలు నేర్చుకోవడం అనేది. ఫస్ట్ అల్ప ప్రాణాక్షరాలు తీసుకొని వాటితోటి గుణింత పదాలు తయారు చేయడం జరిగింది.
కా, కి,
కా, కా మీద కమల, కా, కా, కి, కి, అన్ని గుణింతాలు మొత్తం కమ్ వరకు వస్తాయి సార్.
ఏ క్లాస్ ఉంది ఇవి?
ఇవి fourth class.
Fourth class.
Fourth class నుంచి.
ఓకే.